హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. విక్రమాదిత్య హడావుడిగా రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో పద్మావతి వచ్చి, ఏంది సారు ఇంత హడావుడి పడుతుండారు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది పద్మావతి. పద్మావతి, ఉద్యోగం పురుష లక్ష్యం అంటారు కదా, దానికోసమే వెళ్తున్నాను. ఫైల్ ఎక్కడ పెట్టేశానో మర్చిపోయాను అనగానే, సారు ఇదిగోండి ఫైలు అని చెప్పి చేతికందిస్తుంది పద్మావతి. పద్మావతి, ఆస్తి పోయినందుకు నాకు బాధగా లేదు, కానీ మీ అందరికీ పట్టెడు అన్నం పెట్టాలని నా తపన. అందుకే మంచి ఉద్యోగం దొరుకుతుందని త్వరగా వెళ్తున్నాను. నాకు ఆల్ the best చెప్పవా అని అంటారు విక్రమాదిత్య. సారు, మీ మంచి మనసుకి ఉద్యోగం దొరకకపోవడమా, ఖచ్చితంగా దొరుకుతుంది, ఆల్ the best sir అని అంటుంది. Thank you so much అని చెప్పి తన నుదుటిన ముద్దు పెడతారు విక్రమాదిత్య. ఆ సారు మర్చిపోయాను అనగానే, ఏమైంది పద్మావతి అని అంటారు. సారు ఒక్క నిమిషం అని చెప్పి తన చీర కొంగులో కట్టుకున్న వంద రూపాయలని తీస్తుంది పద్మావతి అని అంటారు. సారు, మీరు ఎప్పుడూ కింగు కింగులానే ఉండాలి, ఎవరికి చేయి చాచి అడగకూడదు, అందుకే ఈ వంద రూపాయలు తీసుకొని ఖర్చు పెట్టుకోండి అని అంటుంది. పద్మావతి, నాకు ఇంతకు ముందు భార్య అన్న భార్య విలువ తెలీదు పద్మావతి, కానీ నా మీదున్న ప్రేమను చూసి ప్రతిసారి నీ ముందు ఓడిపోతున్నాను. నీలాంటి భార్య ఉంటే ఎవరికీ ఓటమి ఉండదు పద్మావతి, వెళ్ళొస్తాను అని చెప్పి పద్మావతితో చెప్పుకొని వెళ్తూ ఉంటారు విక్రమాదిత్య. విక్రమాదిత్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది పద్మావతి. విక్రమాదిత్య ఇక ప్రతి ఇంటర్వ్యూకి హాజరవుతారు. చాలామంది విక్రమాదిత్యని గుర్తుపట్టి, చూడండి మీకే చాలా కంపెనీలు ఉండాలి, అలాంటి మీకు మేము ఉద్యోగాలు ఇవ్వడం ఏంటి అని చెప్పి చాలామంది సాఫ్ట్గా ఇక ఉద్యోగం ఇవ్వరు. కొంతమంది ఖాళీ లేదు అలా వేస్తూ ఉంటాము, మా కంపెనీ ఎప్పుడూ పేపర్లో ఉండాలని అని చెప్పి ఇక అందరూ అంటూ ఉంటారు. విక్రమాదిత్యకి బాధ అనిపిస్తుంది. డబ్బు ఉంటే అవార్డులు వస్తాయి, బిజినెస్ బాగా చేశారని అందరూ వచ్చి పొగుడుతారు. అదే డబ్బు లేకపోతే ఆ మనిషికి వాల్యూనే ఇవ్వరు. ఏంటో ఈ ప్రపంచం డబ్బుతోనే ముడిపడి ఉంది. ఆకలిగా ఉంది, ఏదైనా తినాలి అని చెప్పి జేబులో చేతులు పెట్టుకుంటారు విక్రమాదిత్య. పద్మావతి ఇచ్చిన వంద రూపాయల్ని చూస్తారు. పద్మావతి, నేనంటే నీకు ఎంత ప్రేమ, నీకు ఆకలి ఉన్నా నాకు అన్నం పెడతావు, నువ్వు ఎంత బాధపడుతున్నా నేను సంతోషంగా ఉండాలని కోరుకుంటావు. నా కోసం వంద రూపాయలు దాచి ఇచ్చావు. ఈ వంద రూపాయలని నేను ఖర్చు పెట్టను, మీ అందరి కోసం ఏదో ఒకటి తీసుకువెళ్తాను అని అక్కడున్న వీధి కుళాయిలో మంచినీళ్ళను తాగుతూ ఉంటారు విక్రమాదిత్య. ఇక అప్పుడే కరెక్ట్గా మురళి వస్తారు. పక్క పక్క నవ్వుతూ ఉంటారు మురళి. పక్కకి తిరిగి చూసేసరికి మురళి కనిపిస్తారు విక్కీకి. ఇక కోపం వస్తుంది. ఏంటి బామ్మర్ది, ఆకలి కేకలు నీలో కనిపిస్తున్నాయి, చాలా ఆఫీసులకి వెళ్ళి తిరిగి తిరిగి మంచినీళ్ళు తాగుతున్నావు, చూసావా? ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతాయంటే ఏంటో అనుకున్నాను. బామ్మర్దికి ఆకలి ఎక్కువై వీధి కుళాయిలో మంచినీళ్ళు తాగే పరిస్థితి వచ్చింది. నీకు తెలిసినప్పటి నుండి చాలా తెలివిగా బిజినెస్లో సక్సెస్ అయ్యి చాలా ఆస్తులు పాస్తులు సంపాదించావు. కానీ ఏం ఉపయోగం, నేనవి కొట్టేశాను. పాపం నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది బామ్మర్ది అనగానే, ఒరేయ్ నువ్వే చెప్పావు కదా ఆస్తంటే చాలా తెలివిగా సంపాదించచ్చు, కానీ నీలా మోసం చేసేవాళ్ళని మాత్రం ఎప్పటికీ నేను నమ్మను అనగానే, అయ్యో బామ్మర్ది ఎందుకు నీకు ఈ కష్టాలు, ఆ పద్మావతి విషయంలో అనవసరంగా జోక్యం చేసుకుని నువ్వు ఇన్వాల్వ్ అయ్యేసరికి నీ ఆస్తినంతా నేను కొట్టేశాను అనగానే, ఒరేయ్ పద్మావతి పేరు ఎత్తడానికి నీకు అంత అర్హత లేదు, నువ్వు ఒక నయవంచకుడివి, ఒక కిరాతకుడివి, ఒక మోసకారివి అని అంటారు విక్కీ. అయ్యో అవన్నీ నాకు తెలుసు, కానీ నీకు ఇంకో అవకాశం ఇస్తాను అని అంటారు. ఒరేయ్ ఇప్పటిదాకా నీతో నించొని ఎందుకు మాట్లాడుతున్నానో తెలుసా? మా అక్క మా అక్క నీ దగ్గర ఉందన్న ఒక్క కారణంతో నిన్ను ప్రాణాలతో నా ముందు ఉంచాను, అంతేగాని నీతో కులాసా మాట్లాడడానికి ఇక్కడ లేను అనగానే, తెలుసు బామర్ది, నాకు పూర్తిగా తెలుసు. అరవింద్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను, అన్నం కలిపి ముద్దలు తినిపిస్తున్నాను. అలాగే తనకి ఎప్పుడైనా మీరు గుర్తుకొస్తే తనకి ఎన్నో కబుర్లు చెప్తున్నాను. ఇలా అరవింద్ని చాలా చక్కగా చూస్తున్నాను అనగానే, నీ బుద్ధేంటో నాకు తెలుసు, ఫైనల్గా చెప్తున్నాను, నా ఆస్తిని తీసుకున్నావు, అక్కని మాత్రం నా దగ్గర్ని వదిలిపెట్టు అని అంటారు. ఏంటి అరవిందని నీ దగ్గర వదిలిపెట్టాలా అంటే నా చావుని నేను రాసుకోవాలా అని అంటారు. చూడు, అక్కకేదైనా ప్రమాదం జరిగితే నీ ప్రాణాలు పోతాయన్న సంగతి నీకు బాగా తెలుసు. అందుకే అక్కని నాతో పంపించు అని అంటారు. బామ్మర్ది, నా ఆస్తినైనా నీకు ఇచ్చేస్తాను, కానీ అరవింద్ని మాత్రం నీకు ఇవ్వనిగాక ఇవ్వను. అరవింద్ గురించి ఆలోచించడం మానేసే, రానమ్మని నిజంగా రాణిలాగే చూసుకుంటున్నాను అని అంటారు. అలా చూసుకోని పరిస్థితి వచ్చింది అంటే నీ కంఠంలో ప్రాణం ఖచ్చితంగా ఎంతమంది అడ్డు వచ్చినా తీసేస్తాను. అక్కకి నీ గురించి నిజం తెలిసేదాకే నువ్విలా మేకప్ పోతూ గాంభీర్యం ప్రవర్తిస్తావు. అదే అక్కకి ఒక్కసారి నీ గురించి తెలిస్తే నువ్వనేవాడివి ఎలా ఉంటావు అన్నది నేను ఊహించుకోలేను. నువ్వు అక్కని బాగా చూసుకుంటావు అని కూడా కాదు, అక్కకి నిజం తెలియకుండా కాపాడుకుంటూ నీ ప్రాణాలు రా అని చెప్పి విక్కీ గట్టిగానే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఛా, ఆ అరవిందని సైలెంట్గా లేపేసి ఎక్కడికైనా వెళ్ళిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేద్దామనుకున్నాను. కానీ పద్మావతి నన్ను డిస్టర్బ్ చేస్తుంది కదా. పద్మావతిని నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను. పద్మావతిని ఇక్కడ వదిలి నేనెలా వెళ్తాను? ఆ పిచ్చి దివ్య ఏమో నేను పెళ్లి చేసుకుంటానని అంటుంది. దివ్యని వాడుకుంటాను, అరవిందని పైకి లేపేస్తాను. పద్మావతి మాత్రం నాకు కావాలి. పద్మావతి ఎందుకు ఇంతగా కష్టపడాలి? అసలు నాతో పాటు వస్తే మహారాణిలా చూసుకుంటాను కదా, అప్పుడు ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు మురళి మనసులో. ఇది ఇలా ఉండగా అను పద్మావతి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న గుడిలో వంట చేసుండాము, ఇంట్లో అందరూ కడుపు నిండా భోజనం తిన్నారు. మరి ఇప్పుడు ఎలా అక్క? విక్రమాదిత్య గారు బావగారు ఉద్యోగాల కోసం బయటికి వెళ్ళుండారు. పాపం వాళ్ళు వచ్చేసరికి మనం చక్కగా వంట చేసి వాళ్ళకి భోజనం వడ్డిస్తే వాళ్ళు పడిన కష్టమంతా పోతుంది. కానీ ఇంట్లో ఏమీ లేవు కదా. అమ్మి, నిన్న వంట చేసినందుకు ఆయన డబ్బులిచ్చుండారు కదా, వాటితో మనం కావలసిన సరుకులన్నీ తీసుకుని వద్దామా అని అంటుంది. అవునక్కా, మర్చిపోయాను, కానీ దాంతో ఏదైనా వ్యాపారం చేయాలని అనుకున్నాం కదా అని అంటుంది. వ్యాపారం అనేది తర్వాతైనా చెయ్యొచ్చమ్మి, కానీ ఇప్పుడు అత్తయ్య, మామయ్య, అమ్మమ్మగారు ముగ్గురు పెద్ద వయసు వారు, వాళ్ళు ఆకలికి తట్టుకోలేరు. మామయ్య గారు పైకి చెప్పకపోయినా ఆకలి వేస్తుంది కదా, అందుకే వాళ్ళ కోసం మనం సరుకులు తెద్దాము. ఎలాగో విక్రమాదిత్య గారు ఆర్యగారు బయటికి వెళ్ళారు కాబట్టి ఉద్యోగం వస్తుంది కాబట్టి మనం వ్యాపారం చేయాల్సిన అవసరం లేదు అని అంటుంది. సరే అక్క, సరుకులు పోయి బిన్నే తీసుకుని వద్దాము అని చెప్పి ఇద్దరు పాపం సరుకుల కోసం బయటికి వెళ్తారు. ఇది ఇలా ఉండగా విక్రమాదిత్య బాధగా నడుచుకుంటూ వస్తారు. అసలు జంతువులు ఒకరి కోసం ఒకరు ఎంతగానో ప్రేమ చూపిస్తూ ఉంటాయి. అలాంటి మనుషులు మాత్రం మానవత్వం లేకుండా ఎలా ఉంటారు? అక్క ప్రెగ్నెంట్, అక్క ప్రెగ్నెంట్ అని చూడకుండా వాడు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అక్క అక్కడ క్షేమంగా ఉండాలి. అలాగే ఇంట్లో వారు నేనేదైనా జాబ్ చేసుకొస్తానని ఎదురు చూస్తూ ఉంటారు. నిన్న పద్మావతి గుడిలో భోజనం తీసుకొచ్చింది. ఈరోజు ఆ అవకాశం ఉంటుందో లేదో తెలీదు. కానీ ప్రతిసారి ఆడవాళ్ళనే కష్టపెడితే ఏముంటుంది? అందుకే ఉద్యోగమే చెయ్యాలని రూలు పెట్టుకోకూడదు అని చెప్పి ఆలోచిస్తూ వస్తూ ఉంటారు. ఇంతలో ఒక లారీ నుండి కొన్ని బస్తాలు దింపుతూ ఉంటారు. ఇక అక్కడికి వెళ్తారు విక్రమాదిత్య. ఏంటబ్బాయి ఏం కావాలి అని అంటారు. సారు, మీరు ఏదైనా పని చెప్తే చేస్తాను, రోజు రోజు కూలీలా పని చేస్తాను అని అంటారు. ఏం పని చేస్తావు? చూస్తే చదువుకున్న వాళ్ళ ఉన్నావు, నువ్వేం చేయగలవు అనగానే, చదువుకున్నాను కానీ పని చేయనని చెప్పటం లేదు కదా, మీరేం పని చెప్పినా చేస్తాను అనగానే, సరే ఏం పని చేస్తావు? ఇక్కడ బస్తాలు ఉన్నాయి కాబట్టి ఈ బస్తాల్ని వీళ్ళు అన్నీ దింపేస్తారు. కానీ అక్కడ ఇల్లు కడుతున్నారు, అక్కడ కూలీ వాళ్ళు తక్కువ ఉండడంతో కూలీ పని చెయ్యాలి, చేస్తావా? సాయంత్రానికల్లా ఒక ఆరు వందలో ఏడు వందలో వస్తాయి అనగానే, చేస్తాను సారు అని చెప్పి పాపం విక్కీ ఫైల్నన్నీ జాగ్రత్తగా అక్కడ ఉన్న ఒక అలమరలో పెట్టి పనికి వెళ్తారు. ఇక కూలీగా పాపం సిమెంటు ఇసుక మోస్తూ పైకి ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి చేతులు మండుతున్నా బాధగా ఉన్నా ఓర్చుకొని కూలీ పని సాయంత్రం దాకా చేస్తారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా పద్మావతి ఇక సరుకులన్నీ కొనుక్కుని వస్తూ ఉంటారు. అమ్మి త్వరగా వెళ్ళాలి, అత్తయ్య అమ్మమ్మ ఆకలిగా ఉంది అన్నారు అనగానే ఇద్దరూ ఇక త్వరగా ఇంటికి వచ్చి వంట చేస్తూ ఉంటారు. ఇటువైపు విక్కీ ఈవినింగ్ అవడంతో ఇక కూలీ పని అయిపోవడంతో చాలా అలసిపోతారు. ఇక తన షర్ట్ వేసుకొని ఫైల్ పట్టుకుంటారు. ఏ బాబు, నువ్వు చదువుకున్నవాడివి, ఇలాంటి పనులు నువ్వు చేతకావు, కానీ నీకు ఎంత ఇబ్బంది ఉందో అని నాకు అర్థమైంది, అందుకే వెళ్ళమంటున్నాను. ఇదిగో ఈ వెయ్యి రూపాయలు ఉంచుకో, రేపటి నుండి పనికేమీ రావద్దు, నీలాంటి వాళ్ళతో పని చేపిస్తే అక్కడ ఉన్న వాళ్ళంతా పని చేయకుండా చూస్తూ ఉంటారు, అందుకే చెప్తున్నాను అని చెప్పి చేతిలో వెయ్యి రూపాయలు పెడతారు ఆ పెద్ద ఆయన. ఇక విక్రమాదిత్య ఆ డబ్బులు చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. నిజంగా కష్టం అంటే చాలా శక్తివంతమైంది. కష్టపడి సంపాదించిన డబ్బులకి ఎంత వాల్యూ ఉంటుందో కల్లారా చూస్తున్నాను. ఇంటి కోసం సరుకులు తీసుకువెళ్తాను, ఎందుకంటే పద్మావతి అలాగే పిన్ని నాయనమ్మ వీళ్ళందరి కోసం ఏదైనా తీసుకువెళ్ళాలి అని చెప్పి విక్రమాదిత్య గబగబా ఆ డబ్బులు తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. పద్మావతి అను అందరికీ భోజనాలు వడ్డిస్తారు. ఇంతలో విక్రమాదిత్య వస్తారు. ఇక ఆర్య, అను ఈరోజు కూడా ఏమీ వెకేషన్స్ లేవంట అనగానే, చూడండి మీకు దొరికినప్పుడే వెళ్ళండి, అంతేగాని ఈరోజు రేపు రాలేదని బాధపడద్దు అని అంటుంది అను. ఇంతలో విక్రమాదిత్య వస్తారు. సారు త్వరగా రండి, భోజనం వడ్డిస్తాను అనగానే పద్మావతి అని చెప్పి భోజనం ఎలా వచ్చింది అని అంటారు. సారు ప్రతిరోజు మీకు భోజనం గురించి చెప్పాలంటే నాకు కష్టంగా ఉంది, మీరు త్వరగా రండి అని చెప్పి తన చెయ్యి పట్టుకుని పక్కకి తీసుకువెళ్తుంది పద్మావతి. సారు ఏమీ అనుకోవద్దు, పొద్దున్న మీకు వంద రూపాయలు ఇచ్చాను కదా, ఇంకా నా దగ్గర రెండు వేలు ఉన్నాయి. ఎలా వచ్చాయో తెలుసా? నేను అక్క గుడిలో వంట చేసుంటాం కదా, వాళ్ళు చాలా బాగా వంట చేశారు. మీ ఇద్దరూ కలిసి ఏదైనా గాజులు కానీ జాకెట్ ముక్క కానీ మంచి చీర కానీ కొనుక్కోమని డబ్బులు ఇచ్చారు సారు. ఆ డబ్బులు తీసుకున్నామంటే మీరు బాధపడుతుండారు కదా, అందుకే మీకు చెప్పలేదు, దానితోనే సరుకులన్నీ తీసుకొచ్చాను అని అంటుంది పద్మావతి. పద్మావతి నువ్వు తప్పు చేయలేదు, కష్టపడ్డావు, ఆ కష్టం విలువ నాకు కూడా తెలుసు. ఇదిగో వెయ్యి రూపాయలు అనగానే సారు జాబు అని అంటుంది పద్మావతి. మంచి జాబే వచ్చింది, కానీ ఒక్కరోజు జాబే. నువ్వు నాకు వంద రూపాయలు ఇచ్చావు కదా, అందుకే వెయ్యి రూపాయలు వచ్చాయి అనగానే, సారు నిజంగా రోజు నేను ఇలా వస్తే వెయ్యి రూపాయలు వస్తాయి కదా, అప్పుడు మనకి ఏ ఇబ్బంది ఉండదు సారు అని అంటుంది. అవును పద్మావతి, బాగా అలసిపోయాను, నిద్ర వస్తుంది, ఫ్రెష్ అయ్యి భోజనం చేస్తాను అని అంటారు. సరే సారు అని చెప్పి అంటుంది పద్మావతి. వెళుతున్న విక్రమాదిత్య వైపు చూస్తుంది మరోసారి. సారు ఆగండి అని అంటుంది. ఏమైంది పద్మావతి అనగానే చేతుల్ని చూస్తుంది. సారు ఏం చేసుండారు అని అడుగుతుంది పద్మావతి. కష్టం అనేది చేస్తేనే డబ్బు విలువ తెలుస్తుందంటారు. ఆ కష్టం చేశాను, ఆ డబ్బులు రాగానే నాకెంత ఆనందంగా ఉందో తెలుసా అనగానే, సారు ఇంకొకసారి ఇలాంటి పని చెయ్యొద్దు సారు, మీరు మహారాజు సారు, ఎప్పుడు అక్కడే ఉండాలా, మీరు ఇలా కష్టపడి డబ్బులు తీసుకురావడం నాకు ఇష్టం లేదు అని చెప్పి బాధపడుతుంది. చూడు పద్మావతి, కొన్ని రోజులే ఏదో ఒక మంచి జాబు వచ్చేదాకా ఇలాంటి పని చెయ్యాలి అని చెప్పి అంటారు విక్రమాదిత్య. పాపం విక్రమాదిత్యని కౌగిలించుకొని, సారు మంచివారికి ఎందుకు దేవుడు ఇన్ని కష్టాలు పెడుతుండారు? ఆ పాపాత్ముడు మీ జీవితంలో రాబట్టే కదా మీకిన్ని కష్టాలు. అక్కడ వదిన కూడా కష్టపడుతుంది, ఇక్కడ మనం కష్టపడుతున్నాము, ఆ దుర్మార్గుడికి అంతే లేదా అని అంటుంది పద్మావతి. నువ్వు చెప్పిందే నిజం, వాడు అక్కని ఏమీ చేయలేడు, అక్కని బాగా చూసుకుంటున్నానని నాకే చెప్పాడు అనగానే, చెప్పాను కదా సారు, వదిన్ని వాడు బాగానే చూసుకుంటాడు, కానీ వదినికి మన పరిస్థితి తెలిస్తే ఇంకా అంతే సంగతులు అనగానే, ఏమో పద్మావతి ఇప్పటిదాకా అది ఆలోచించలేదు, అక్క క్షేమంగా ఉంది కాబట్టి ప్రశాంతంగా ఉన్నాను, నువ్వు నా కోసం బాధపడద్దు అని అంటారు విక్రమాదిత్య.
ఇది ఇలా ఉండగా దివ్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఇటువైపు మురళితో. ఇక పద్మావతి బయటికి వస్తుంది. ఏమైంది, దివ్య ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. బావా నన్ను తీసుకువెళ్ళు బావా, ఇక్కడ దరిద్రాన్ని నేను భరించలేకపోతున్నాను. పూటకో భోజనం, అలాగని ఎవ్వరూ సంతోషంగా లేరా అంటే ఆ పూటకో భోజనంలో కూడా సర్ది పెట్టుకుని హ్యాపీగా ఉన్నారు. నేనే నరకం అనుభవిస్తున్నాను. ఇంట్లో కరెంటు లేదు, ఒకే ఒక్క లైటు ఉంది, ఫ్యాన్ లేదు, ఏసీ లేదు, దోమలు, ఇవన్నీ నరకం బావా, అందుకే నేను వచ్చేస్తాను అని అంటుంది దివ్య. దివ్యతో అంటూ ఉంటారు అవతలి వైపు, కొన్ని రోజులు ఓపిక పట్టు దివ్య అని అంటూ ఉండగానే పద్మావతి, బావా ఇప్పుడే వస్తాను, నువ్వేం చేస్తావో చేసుకో, నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నావు, మరి పెళ్లి చేసుకొని హ్యాపీగా మనిద్దరం ఎక్కడైనా ఉందాం బావా, ఇదంతా మనకెందుకు, ఆస్తి ఎలాగూ నీ చేతికి వచ్చేసింది కదా అని అంటుంది దివ్య. ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది. ఇంట్లో అందరూ నిద్రపోతుండారు. ఈ దివ్య మాత్రం ఫోన్ని జాగ్రత్తగా సీక్రెట్గా తెచ్చుకుని ఇక్కడ మాట్లాడుతుంది. అంటే వాడి వలలో ఇది చిక్కిందా? ఆ మురళీగాడు దివ్యని కూడా ట్రాప్ చేసేశాడా? ఈ దివ్య వల్లే కదా నేను విక్రమాదిత్య గారితో సంతకాలు చేయించాను, మరి వాణ్ణేంటి ఇది నమ్ముతుంది, పైగా పెళ్లి చేసుకోమంటుంది. ఇప్పుడు నేను నిజం తెలుసుకున్నానంటే ఇంటి నుండి వెళ్ళిపోతుంది, వాడికి కూడా అదే కావాలి. అసలు దివ్య ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి. వదిన ఉండగా ఇంకెవరినైనా పెళ్లి చేసుకుంటానంటాడు ఆ దుర్మార్గుడు. ఈ రోజు నుండి దివ్యని గమనిస్తూ ఉండాలా, బయటికి వెళ్తే తన్ని ఫాలో అవుతాను, అసలు నిజం తెలుసుకుంటాను. ఆ మురళీగాన్ని నమ్మితే ఎలా ఉంటుందో అన్నది దివ్యకి సాక్ష్యాలతో సహా తెలియజేస్తాను అని అనుకుంటుంది పద్మావతి మనసులో. తెల్లగా తెల్లవారుతుంది. ఇక మురళి బెడ్పై నుండి కిందికి దిగబోతూ, రానమ్మ కాఫీ కావాలా టీ కావాలా అని అంటారు. పక్కన అరవింద లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు మురళి. రానమ్మేంటి ఎక్కడికి వెళ్ళింది? ఇప్పుడు రానమ్మ గనక ఇక్కడి నుండి వెళ్ళిపోతే నా పని అయిపోయినట్టే. ఆస్తిని మొత్తం నేను కొట్టేశానని చెప్పి తెలుసుకొని నా నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు విక్రమాదిత్య నా అంతు చూస్తాడు, వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇచ్చే వచ్చేస్తుంది. అందుకే ఇక్కడ రానమ్మని హంసలా చూసుకోవాలి. మొద్దు నిద్రపోయానా అని చెప్పి గబగబా బయటికి వచ్చి వెతుకుతూ ఉంటాడు అరవిందని మురళి. అరవింద ఆటోలో నుండి కొంగు కప్పుకొని కిందికి దిగుతుంది. ఇక తన పుట్టింటి వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. విక్కీ, నన్ను క్షమించరా, ఎందుకంటే నీ పైన చాలా కోపం వచ్చింది, కానీ నువ్వు కనీసం నా గురించి ఆలోచిస్తున్నావని నేను అనుకోలేదు. బావని కొట్టావన్న కోపంతో వెళ్ళాను కానీ నీ పైన నాకు ఎటువంటి కోపం లేదు. కానీ నేను నీ ఇంట్లో ఉండను అని చెప్పి మనసులో అనుకుంటూ గేటు తీయబోతూ ఉంటుంది. ఇక వాచ్మెన్ వస్తారు. అమ్మా మీరేంటి ఇక్కడ అని అంటారు. అదేంటి ఇది మా ఇల్లే కదా అని అంటుంది. అమ్మా విక్రమాదిత్య గారు మొత్తం ఆస్తినంతా ఎవరో కొట్టేశారు, వాళ్ళిప్పుడు రోడ్డు మీద పడ్డారు. చిన్న ఇంటికి నేనే దారి చూపించాను, నాకు తెలిసిన వారింట్లో ఉంటున్నారమ్మా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరవింద. నువ్వు చెప్తున్నది నిజమా అనగానే, అవునమ్మా, కుటుంబానికి ఎవరో మోసం చేశారంట, ఆస్తిపాస్తులన్నీ పోయాయి, రోడ్డు మీదకి వచ్చారు. ఇక వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉందమ్మా. మీకు వాళ్ళు ఎందుకు చెప్పలేదో నాకు తెలీదు, కానీ నా నోటి వెంట నేను చెప్పేశాను. వద్దమ్మా, ఇక నేను చెప్పను, మీరు వెళ్ళిపోండి, మీ భర్త గారితో వెళ్ళిపోండి అని అంటారు. సాంబయ్య, నా పుట్టింటి వారు ఇంత కష్టాల్లో ఉన్నా ఒక్కసారి కూడా నాకు చెప్పలేదు. అసలు ఆస్తి అంతా ఎవరు లాక్కున్నారు? ఒకరి కష్టాన్ని అంత తేలిగ్గా ఎలా లాక్కుంటారు? సాంబయ్య, ఒకే ఒకటి అడుగుతాను, నిజం చెప్పు, వాళ్ళు ఎక్కడున్నారో చూపించు అనగానే, వద్దమ్మా, మిమ్మల్ని చూస్తే వాళ్ళు అక్కడి నుండి కూడా వెళ్ళిపోతారు, అందుకే వాళ్ళని నేను చూపించను అని అంటారు. చూడు సాంబయ్య, నాకంటే ఎక్కువగా నువ్వే వాళ్ళని ప్రేమిస్తున్నావని అర్థమైంది, కానీ దూరం నుండి వాళ్ళని చూసేసి వెళ్ళిపోతాను, ఇబ్బంది పెట్టను అని అంటుంది అరవింద. వాచ్మెన్ ఇక అరవిందని విక్రమాదిత్య ఇంటి దగ్గరికి తీసుకుని వస్తారు. ఇక అరవింద దూరం నుండి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక అందరి పరిస్థితిని ఒక్కసారిగా చూస్తుంది అరవింద. ఇటువైపు ఆకలిగా ఉంది, టీ కాఫీలు లేవు, కనీసం భోజనం కూడా ఒక్క పూటే అని చెప్పి ఇటువైపు కుచల, అటువైపు పాపం నారాయణ వచ్చి, ఎందుకే మన పరిస్థితి ఇలా ఉంది, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, పెద్దవారం కాబట్టి మనం ఆకలికి తట్టుకోవాలి అని చెప్తూ ఉంటారు. అటువైపు నాయనమ్మ కళ్ళజోడు పగిలిపోవడంతో సరిగా కనిపించకుండా ఇటు అటు చూస్తూ ఉంటుంది. ఇక దివ్య బట్టలు ఉతుకుతూ కనిపిస్తుంది అరవిందకి. వీళ్ళు నా తమ్ముడు, నా తమ్ముడు విక్కీ ఏడి, పద్మావతి ఏం చేస్తుంది అని చెప్పి అనేసరికి ఇక విక్రమాదిత్య బయటికి వస్తూ, పద్మావతి నేను ఈరోజు కూడా అనగానే, సారు వద్దు సారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మనకున్న దానిలోనే తలో కొంచెం తిందాము అని అంటుంది. అయ్యో పద్మావతి, నిన్న వెయ్యి రూపాయలు ఇచ్చాను, ఈరోజు కూడా వెయ్యి రూపాయలు వస్తాయి, మనం అందరికీ కడుపు నింపుకోగా ప్రశాంతంగా ఉన్నాము, అది చాలు అని అంటారు విక్రమాదిత్య. వాళ్ళ ఇంటి పరిస్థితిని చూసిన అరవింద ఒక్కసారిగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తాయి. కరెక్ట్గా మురళి అక్కడికి చేరుకుంటారు. ఇక అరవిందని అక్కడి నుండి తన కారులో తీసుకుని వెళ్ళిపోతారు మురళి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.